మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో సిమ్ లైన్ జిమ్ లో తొలిసారిగా ఇంటర్నేషనల్ అడ్వాన్స్డ్ పిలాటిస్ పరికరాలను ప్రారంభించారు మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, బీజేపీ మేడ్చల్ జిల్లా నాయకులు తదితరులు అందరూ కలిసి దాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిమ్ లైన్ జయసింహ మాట్లాడుతూ విదేశాల నుండి తీసుకువచ్చిన అత్యాధునిక అడ్వాన్స్డ్ యోగా పరికరాలు అందరికీ ఉపయోగపరంగా ఉంటాయని, ప్రతి ఒక్కరికి నిత్య జీవితంలో వ్యాయామం తప్పనిసరిగా ఉండాలని ఆయన పేర్కొన్నారు.
ఇవాళ సిమ్లైన్ ఫిట్నెస్ పిలాటిస్ అనే స్టూడియో ఈటల రాజేందర్ గారు, ఎంపీ గారు వచ్చి ప్రారంభం చేశారు. దానికి ముఖ్య అతిథులుగా వచ్చారు. సో వాళ్ళతో పాటు గోనె సీనన్న గారు, పెద్ద అధ్యక్షులు అండ్ చాలామంది కూడా బీజేపీ పెద్ద మనుషులు చాలామంది వచ్చారు. వచ్చి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ ఈ విజయోత్సవం అంటే లైక్ ఈ ఈ సక్సెస్ చేయడానికి చాలా చాలా thanks వాళ్ళందరూ కూడా. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఏంటంటే ఫిట్నెస్ మేము ఎప్పటి నుంచో లైక్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఇలాంటి ఫిట్నెస్ జిమ్స్ చాలా ఉన్నాయి మనకి. బట్ కొత్తగా ఏదో తీసుకురావాలని చెప్పేసి మనం ఇవాళ సిమ్ లైన్ పిలా పిలాటిస్ అనే స్టూడియో ఈరోజు ప్రారంభించారు. సో అందరూ కూడా చాలామంది ఎవరైతే ఫిట్నెస్ చేసుకునే వాళ్ళు, లైక్ లేడీస్ అయినా సరే, మేల్ ఫీమేల్ ఎవరైనా సరే, వాళ్ళు వాళ్ళ బాడీ టోన్ చేసుకోవాలా, స్ట్రెంత్ అండ్ కండిషనింగ్ చేసుకోవాలా కండిషనింగ్ చేసుకోవాలా and at the same time weight loss అయినా సరే, ఏదైనా సరే ఈ ఈ పిలాటిస్లో సాధ్యమవుతుంది. అండ్ మోర్ ఓవర్ అందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో స్టార్ ఫిట్ మన సిమ్లైన్ జయసింహ గారి పిలాటిస్ ఓపెనింగ్కి రావడం జరిగింది. ఇక్కడ లోకల్లో ఫస్ట్ పిలాటిస్ అనుకుంటా ఇక్కడ పెట్టడం. దీనికి ముఖ్యంగా మన జయసింహ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పిలాటిస్ అనేది ఇక్కడ ఈ సరౌండింగ్స్ లో ఫైవ్ కిలోమీటర్స్ చుట్టూ ఎక్కడ లేవు. సో ఇక్కడ ఉన్న యువకులందరూ పిలాటిస్ యూజ్ చేసుకొని ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.
సిమ్లైన్ ఫిట్నెస్ సెంటర్ని ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మరి వారి వారందరూ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ రోజులల్లా ఫౌండర్స్ జయసింహ వారందరూ కూడా కృతజ్ఞతలు. మరి ఈ రోజులలో యూత్ అంతా కూడా ఎక్సర్సైజ్ చేయకుండా బాడీని మరి బాడీకి డైలీ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. యువత అంతా కూడా ఈ మధ్యన ఎక్సర్సైజ్ పక్కన పెట్టి చదువుల మీదనో లేకపోతే వేరే యాక్టివిటీస్ మీదనో లేటుగా లేవడాలో, మరి ఫుడ్ కూడా కరెక్ట్ తినకుండా మరి చాలా ఫుడ్ అంతా కూడా ఫాస్ట్ ఫుడ్ లాగా తినడం చేయడం వల్ల చాలా మంది యువత ఈ రోజులల్లో వ్యాయామం లేకుండా మరి హెల్త్ బాగా పెట్టుకుంటారు. మరి ఇటువంటి జిమ్ములు ఏర్పాటు చేసి మరి వీరు కూడా ఈ యాజమాన్యం కూడా చాలా రీజనబుల్ గా ఎవ్రీ మంత్ ఏదైతే ఫీజు కలెక్ట్ చేస్తారో రీజనబుల్ చేసుకుంటూ మరి మంచి జిమ్ వాళ్ళు పెట్టినందుకు, అలాగే యువత కూడా ప్రతి ఒక్కరు కూడా జిమ్మును వ్యాయామాన్ని తప్పకుండా చేయాలి, జిమ్మును ఉపయోగించుకోవాలి. కాబట్టి ఈ ఏరియాలో యూత్ బాగుంటది కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. Thank you.